హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నిన్న పెట్టిన షార్ట్ వీడియోలో అయితే చూశారు కదా, మేమైతే ఇంకా ఆగ్రా వచ్చేసాము. వచ్చిన తర్వాత లగేజ్ దించేసి గేట్ ఓపెన్ చేసి చూస్తే బయట పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. అయినా తప్పదు కదా, పిల్లలు అయితే బాగా సిక్ అయిపోయారు.
Shan Shan.
ఆగ్గా
ఏంది? పద పద పద.
ఇంకా బయట పరిస్థితి అలా ఉంది, మరి ఏం చేయలేం కదా, ఓకేలే క్లీన్ చేసుకోవచ్చులే మెల్లమెల్లగా అనేసి అనుకున్నాము. ఇంక ఇంటి డోర్ ఓపెన్ చేసి చూద్దాం అనేసి మా హస్బెండ్ అని ఇంటి డోర్ ఓపెన్ చేస్తున్నారు. నాకైతే మాత్రం చాలా భయం వేసింది, ఎలా తయారయ్యిందో ఏంటో అనేసి. కానీ ఓపెన్ చేసి చూస్తే మాత్రం ఇల్లు మేము వెళ్ళేటప్పుడు నీట్గా ఎక్కడొక్కడ సర్దేసి నీట్గా హాల్ అన్నీ క్లీన్ చేసేసి దుప్పట్లన్నీ కప్పేసి నీట్గా ఎక్కడొక్కడ పెట్టేసి వెళ్ళటం వల్ల ఏంటంటే నీట్గానే ఉంది. కాకపోతే ఏంటంటే డోర్ ఓపెన్ చేసేసరికి ఏదో ఐస్ ప్రదేశంలోకి వెళ్ళినట్టు చల్లగా ఉందబ్బా, అసలు చాలా చల్లగా ఉంది. ఒక వాల్ టచ్ చేసినా కూడా చల్లగా అయిపోయింది. ఇంకా లగేజ్ అయితే లోపలికి తెచ్చి పెట్టేశాము. తర్వాత కిచెన్లోకి వస్తే మాత్రం ఏవో పురుగులు వచ్చి పడ్డాయి, వాల్ స్టిక్కర్లన్నీ ఊడిపోయి, మేము అంటించిన వాల్ స్టిక్కర్లన్నీ. ఇంకా ఏం చేస్తామనేసి ఇల్లు కొద్దిగా పర్వాలేదు కదా, ఫస్ట్ బయట ఓపెన్ ప్లేస్ క్లీన్ చేద్దామని చెప్పేసి రంగంలోకి అయితే దిగాము. మా వాళ్ళు నేను అక్కడ లోపల కిచెన్ చూసి వచ్చేసరికి ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేస్తున్నారు. ఈ మధ్య వర్షాలు కూడా పడ్డాయి, ఎందుకంటే అందుకే ఈ చెట్లన్నీ పడిపోయి మేము చాలాసార్లు ఆ చెట్టు కొట్టడానికి ట్రై చేసాము, మా వల్ల అవ్వలేదు.
సుదీప్ అక్క కరపలు గుచ్చేస్తాయి, వెనక్కిళ్ళు.
కానీ వర్షం వచ్చి చెట్టు మొత్తం ఊడిపేసింది. ఇంకా అలా అయితే క్లీన్ చేస్తున్నాము. బయట ఫస్ట్ క్లీన్ చేస్తామనుకో లోపల అంత పెద్ద పనేం లేదు, బయట ఎక్కువ పని ఉంది. ఎందుకంటే మాకు బయట చెట్లు ఎక్కువ కదా, ఓపెన్ ప్లేస్ ఎక్కువ, పైన చెట్లు ఉన్నాయి కాబట్టి ఆ చెట్టు ఆకులు కొమ్మలని ఏవో ఒకటి పడుతూనే ఉన్నాయి. చాలా చెత్త అయిపోయింది అసలు బయట మాత్రం. మామూలుగా ఎక్కువ మేము ఉండేదే బయట, ఎండ వస్తుంది. ఈ మధ్య ఇక్కడ వింటర్లో ఎండ రాలేదు కానీ లేదంటే ఎండ వస్తే మాత్రం చాలా టైం ఉంటుంది ఎండలో కూర్చోవడానికి కానీ మంచిగా చిల్ అయ్యేవాళ్ళం. నేను మా షాన్ అయితే మాత్రం చాలా చెత్తగా అయిపోయింది. నాకు నాకు హెల్త్ సహకరించలేదనేసి మా హస్బెండ్ మా పిల్లలు అయితే క్లీన్ చేసేస్తున్నారు. ఒక్కొక్కరిని ఒక్కొక్క పని అయితే చేసేస్తున్నారు, నాకు పెద్ద పని చేయనివ్వలేదు.
వీడియో.
వాళ్ళు చేస్తుంటే నేనేం ఖాళీగా ఉంటాను, ఎంత హెల్త్ సహకరించకపోయినా అనేసి అలా అలా చీపురు పెట్టి వాళ్ళు తుడిచిన తర్వాత నేను లైట్ లైట్గా అలా తుడుచుకొచ్చాను.
డాడీ.
నార్మల్గానే మా క్వార్టర్ నాకు నచ్చదు, పెద్ద బూత్ బంగ్లాలా ఉంటుంది. నార్మల్గా ఈవెన్ ప్రతిరోజు మేము ఉండేటప్పుడు రోజు క్లీన్ చేస్తాను, ఒక్కరోజు కూడా స్కిప్ చేయను, ఏదో ఒక టైంకి క్లీన్ చేస్తాను. సుదీప్ స్కూల్కి వెళ్ళిపోయిన వెంటనే ఎర్లీగానే చేసేస్తాను. వీక్లీ త్రీ టైమ్స్ బయట అంతా కడుగుతాను. అప్పటికే ఒక్కరోజు తుడకపోతేనే గలీజ్గా తయారవుతుంది. అలాంటిది మేము ట్వంటీ డేస్ లేమంటే ఎలా ఉంటుందో ఊహిస్తేనే అర్థమైపోతుంది కదా. మేము ముందుగానే అనుకున్నాము ఖచ్చితంగా క్వార్టర్ అయితే పోతుంది, ఎందుకంటే నార్మల్గా మనం ఉంటేనే క్లీన్ చేస్తేనే అవ్వదు అది.
అలాంటిది ట్వంటీ డేస్లో ఏమో వర్షాలు కూడా పడ్డాయని ఫోన్ చేశారు మా ఫ్రెండ్స్. ఇంకెలా ఉంటుంది అనుకున్నాము. ఇంకా తుడుస్తున్నాం కదా చెత్త, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ డస్ట్బిన్ వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చినంత వరకు ఉంచినంత పని కూడా లేదు.
ఇలాంటి కూతురు.
ఎందుకంటే ఆ ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తారు వాళ్ళు, ఆ టైంకి మేము లేకపోవచ్చు, మళ్ళీ చెత్త అంతా ఎక్కువైపోద్ది కదా.
నీటి తుడుంది.
అందుకనేసి అప్పుడే వేయించేస్తున్నాం. మాకు దగ్గరలోనే డస్ట్బిన్, అందుకని మా సుదీప్కి తెలుసు, వెళ్ళి వేసేస్తున్నాడు. ఇంకేంటంటే మా హాల్కి కిచెన్కి మధ్యలో ఇలానే ఓపెన్ ప్లేస్ ఉండి అవతల బెడ్రూమ్ ఉంటుంది. దానికి ఏంటంటే కనెక్టింగ్ అసలు ఏం ఉండదు, పైన చెట్లే ఉంటాయి, రేకు కూడా ఆఫ్ వరకు ఉంటుంది, మిగతా దాంతో ఉండదు. ఎంత చెత్తలా తయారయ్యిందంటే అది మాత్రం ఆ ఓపెన్ ప్లేసు అసలు దాన్ని క్లీన్ చేయడానికి చాలా టైం పట్టింది. మేము వెళ్ళేటప్పుడు పిల్లల సైకిళ్ళు, హస్బెండ్ సైకిల్, బైకు
నీటి కూర్చో.
బయటకు
అవన్నీ ఆ ఓపెన్ ప్లేస్లో అయితే పార్క్ చేసాం కదా.
ఎందుకు సుదీప్ అలా కూర్చుడిపోయావు?
అవన్నీ బయటకు పెట్టేలోపు మా పిల్లలు బయట అంతా నీట్గా క్లీన్ చేస్తారు. క్లీన్ చేసి చెత్త అయితే వేసేస్తున్నారు. ఒకరు వేస్తుంటే ఒకరేమో బయట పడేసేసి వచ్చేస్తున్నారు డస్ట్బిన్ దగ్గర. ఇంకా ఇబ్బంది ఏం లేదు. మా సాను మాత్రం ఒక బాటిల్ వేసింది మెడలో, ఏదో పెద్ద వా పని చేసినట్టు వాటర్ మొత్తం నింపించింది. ఇంకా ఓపెన్ ప్లేస్ ఉంది కదా, దాన్ని అయితే మా హస్బెండ్ క్లీన్ చేస్తున్నారు. చెప్తున్నాను కదా రోజు నేను క్లీన్ చేస్తాను. క్లీన్ చేసినప్పటికీ ఎంతో కొంత చెత్త వస్తూనే ఉంటుంది, ఆకులు అలాంటివే పడిపోతుంటాయి. చెత్త అంతా ఏమొచ్చేది కానీ ఈ ఆకుల వల్ల నాకు పని ఎక్కువైపోతుంది ఇక్కడ ఈ చెట్లు ఉండటం వల్ల. ఈ బెడ్రూమ్ అయితే మేము అసలు వాడము, అది ఒక స్టోర్ రూమ్లో తయారు చేసాము. ఎందుకంటే మాది హాల్ చాలా పెద్దదిగా ఉంటుంది కదా, ఇది కూడా బయటకు ఉండడం దానికి మా హాల్కి దానికి సంబంధం ఉండదు. ఇంక అందుకనేసి పెద్దగా మేము ఓపెన్ చేయము దాన్ని. అక్కడ ఉన్న వాష్రూమ్ అయితే యూజ్ చేసుకుంటాం, కానీ ఆ బెడ్రూమ్లో మాకు అవసరం లేని వస్తువులన్నీ అక్కడే పెట్టేసేసి ఆ బయట అయితే ఆ ఓపెన్ ప్లేస్ మాత్రం క్లీన్ చేస్తుంటాను రోజు. బయట ప్లేస్, ఆ ఓపెన్ ప్లేస్, ఆ బెడ్రూమ్కి హాల్కు ఉన్న మధ్య ప్లేస్ మాత్రం క్లీన్ చేస్తుంటాను. మా హస్బెండ్ అయితే నీట్గా క్లీన్ చేసి చెత్త వేసి అయితే వచ్చేసారు ముగ్గురును. మా క్వార్టరే కాదు, ఆగ్రాలో ఏ క్వార్టర్ అయినా ట్వంటీ డేస్ లేకపోతే ఏ ఇల్లు అయినా పాడైపోద్ది కదా. కాకపోతే మాకు చెట్లు ఉండటం వల్ల కొద్దిగా ఎక్కువ పని పడింది అంతేని. ఇంకా మా హస్బెండ్ అయితే అక్కడ వాటర్ కొడుతున్నారు. ఇలా వాటర్ కొట్టేసామనుకోండి నెక్స్ట్ డే ఆరిపోతే నార్మల్గా చీపురు కొట్టేయచ్చు, ఇంత పని ఉండదు కదా. ఓన్లీ ఆకులే పడతాయి, రోజు పడింది కాబట్టి రోజు ఎలాగ క్లీన్ చేస్తాం కాబట్టి అంత పని ఉండదు. ఇంకా వాటర్ కొట్టేసి కంపతో అయితే తుడిసేస్తున్నారు నీట్గా, చాలా నీట్గా అయిపోయింది ఇప్పుడైతే మాత్రం. ఇక్కడ నాకు కొద్దిగా హెల్త్ సహకరించలేదు కాబట్టి మా ఆయన చేస్తున్నారు, లేదంటే మా ఆయన చేయరు. మా ఆయన చేసినా నాకు నచ్చదు, ఫస్ట్ నేనే చేసుకోవాలని నేను మొండి పట్టుపడతాను. కానీ నాకు తప్పదు కాబట్టి మా ఆయన చేసినా నాకు నచ్చట్లేదు, కానీ అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్తే నాకు నచ్చినట్టు చేస్తానని చెప్తున్నారు. దానికేమో మా సుదీప్ మా డాడీ ఎంత హెల్ప్ చేస్తున్నారని వెనక కామెంట్ చేస్తున్నాడు నాకు.
చూడండి మా డాడీ ఎంత కష్టపడుతున్నారు మా అమ్మ కోసం. మా అమ్మకు జ్వరం వచ్చినా కడుపు కొట్లేసినా మా డాడీ ఎంత కష్టపడుతున్నా, మేము ఎంత కష్టపడుతున్నా
చూడండి.
చూడండి. మా డాడీ ఎలా క్లీన్ చేస్తున్నారు బాగా.
బాగా చెయ్యండి.
బాగా షాను అంటుంది బాగా చేయలేదు డాడీ, ఎక్కడ బాగా చేశారు అంటుంది. నిజం చెప్పింది షానుయే,
అందుకే బాగా చెయ్యలే.
బాగా చేయలేదా డాడీకి ఏం రాదే.
Success.
I am the my daddy winner. My mother is not.
A Shanu Shanu ఇట్లా ఇట్లా A Anu A
My mother is not winner.
ఏ నువ్వు కూడా విన్.
My winner. My daddy is winner.
పదండి పదండి నెక్స్ట్.
ఏదో బయట క్లీన్ చేసేసరికి పెద్ద ఏదో సాధించినట్టు ఓ తెగ తెగ అరిసేస్తున్నారు కదా. ఇంకా వాళ్ళు బయట చేశారు కదా, నేను ఇల్లు క్లీన్ చేస్తానని లోపలికైతే వచ్చాను. చెప్పాను కదా చిన్న చిన్న పురుగులు పడ్డాయనే కానీ కొద్దిగా కిచెన్ నీట్గానే ఉంది. ఆ వాల్ స్టిక్కర్లు అవి ఊడిపోయి నెక్స్ట్ మన కిచెన్ సర్దేటప్పుడు సర్దుకోవచ్చులే అని అవి అలానే ఉంచుతాను. ఇంకా ఫ్లోర్ మాత్రమే క్లీన్ చేస్తున్నాను. ఈ పురుగులు ఎక్కడి నుంచి వచ్చాయో తెలీదు, ఏమోలే ఇక్కడ వర్షాలు పడ్డాయి, మేము ఉండేదే జంగిల్లో ఉన్నాం కదా, సో ఇలాంటి వస్తూ ఉంటాయి కామన్. ఇంక చెప్తున్నాను కదా చాలా తక్కువ చెత్త ఉంది. మా ఫ్రెండ్ అయితే ఇంటికి మనం ఎప్పుడైనా లీవ్ వెళ్తే మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి ఇల్లు చాలా చెత్తగా అయిపోద్ది, చాలా పెద్ద పని అవుతుంది, ముందుగానే కొద్దిగా క్లీన్ చేసి ఉంచుకో, వచ్చేసరికి చాలా ఇబ్బంది అయిపోద్ది లేదంటే అని చెప్పేది. నేను మాత్రం ముందుగానే నేను వెళ్ళేటప్పుడే నీట్గా ఎక్కడక్కడ క్లీన్ చేసేసి పెట్టేశాను. ఈలోపు కిచెన్ క్లీన్ చేస్తున్నాను కదా, మా హస్బెండ్ అయితే సోఫా కవర్లు బెడ్షీట్ అవన్నీ తీసేస్తున్నారు. బెడ్ పైన ఉన్నవి ధూళి పట్టేస్తుంటాయి కదా, ధూళి ఏం పట్టలేదు కానీ చెమ్మలా అయిపోయి, చెప్పాను కదా చాలా చల్లగా అయిపోయింది వర్షాలు పడడం వల్ల. తర్వాత ఇక్కడ వింటర్ కదా, ఎండే ఉండదు, ఇంకా అందుకనేసి అవన్నీ తీసేస్తే నేనేమో ఈలోపు ఇల్లు మొత్తం క్లీన్ చేసి వచ్చేసాను. ఇల్లు అయితే మాత్రం చీపురుతోనే తుడిసాము. మాప అయితే ఇప్పుడు పెట్టట్లేదు, ఎందుకంటే పిల్లలు తిరుగుతూ ఉంటారు కదా, మళ్ళీ మట్టి అయిపోతుంది. అందుకనే మొత్తం డిన్నర్ చేసాక పడుకునే ముందు పెట్టేసి పడుకుందామని చెప్తే మార్నింగ్ నీట్గా ఉంటుంది కదా, అందుకని ఓన్లీ ఇల్లు తుడిసేసి చెత్త అంతా పడేసాము. చెత్త అంతా పడేసి వచ్చిన తర్వాత బయట నుంచి ఇంట్లోకి వస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఆటో దిగిన వెంటనే చూసిన కంటే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడొక్కడ నీట్గా కనిపించాయి, ఏ పురుగు కూడా లేకుండా చాలా నీట్గా క్లీన్ చేసాం. ఇల్లు అయితే మాత్రం బాగా తుడిచాం కదా, పని చేసాం కదా, ఆకలి కూడా వేస్తుంది. పిల్లలకి పాలు మరిగించేసి మేమైతే టీ పెట్టుకున్నాము. తర్వాత పిల్లలు ఆకలి అంటే ఇంటి దగ్గర నుంచి కొన్ని స్నాక్స్ తీసుకొచ్చాం కదా, అవి అయితే తింటున్నారు. ఈలోపు టీ కూడా అయిపోతే మా ఇద్దరం టీ తాగేసుకుంటూ అలా చిన్న చిన్న మాకు కావాల్సిన గ్రాసరీ ఐటమ్స్ అయితే మాత్రం ఫోన్లో టైప్ చేసుకుంటున్నాం, ఇంటికి ఏం కావాలా అని చెప్పేసి. టీ తాగేసిన తర్వాత ఏంటంటే మా హస్బెండ్కి చెప్పాను కదా నేను కిచెన్ క్లీన్ చేసేటప్పుడు బెడ్షీట్లు అన్నీ తీస్తారనేసి, మళ్ళీ కొత్త బెడ్షీట్లు అయితే వేస్తున్నాము. ఏంటి ఇక్కడ బెడ్ వేసాం అనుకుంటున్నారా? చెప్పాను కదా మా హాల్ చాలా పెద్దదిగా ఉంటుంది, అందుకని ఇక్కడే బెడ్ వేసేసాము. మాకు బెడ్రూమ్కిను హాల్కి ఓపెన్ ప్లేస్ మధ్యలో ఉండటం వల్ల అది మాకు పెద్ద నచ్చలేదు, అందుకని దాన్ని స్టోర్ రూమ్ చేస్తాము. మేము నచ్చని వస్తువులన్నీ అక్కడ పెట్టేసి ఇక్కడే బెడ్ వేసుకున్నాము. సోఫా ఒక పక్క ఉంటుంది, బెడ్ ఒక పక్క, ఇంకా పెద్ద ప్లేసే ఉంటుంది హాల్కి. మళ్ళీ ఇంతకు ముందు ఉండే వాళ్ళు కూడా ఇక్కడే బెడ్రూమ్ పెట్టుకున్నట్టున్నారు, ఎందుకంటే ఏసీ పాయింట్ ఇక్కడే ఉంది, హాల్కే ఇచ్చాడు ఏసీ కనెక్షన్ కూడా. లాస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడే పెట్టుకున్నారు.
ఇంకా నేను మా హస్బెండ్ అయితే అలా బెడ్షీట్లు అయితే వేస్తున్నాము. ఈ లోపు పిల్లో కవర్స్ కూడా అన్నీ తీసేసాం కదా, చెమ్మ పట్టేసాయని చెప్పేసి ఇంకా అవన్నీ నేనైతే సర్దుతున్నాను. ఈ లోపు పిల్లలు ఆడుతున్నారు. అలా వాళ్ళకి పాపం చాలా అలసిపోయారు. టూ డేస్ ట్రైన్ జర్నీ తర్వాత అక్కడ ఊర్లో ఉండేటప్పుడు బాగా జలుబులు దగ్గులు అన్నీ పట్టేసాయి కదా, కొద్దిగా అల్లరి చేస్తుంది మా షాను అయితే మాత్రం చిన్న చిన్నగా బాగా సిక్ అయిపోయిందిలేండి టూ డేస్ ట్రైన్ జర్నీ వల్ల. ఇంకా అలా బెడ్ సర్దేసిన తర్వాత ఎక్కడక్కడ పిల్లోలన్నీ సర్దేసి నీట్గా పెట్టేశాము. ఇప్పుడు ఇల్లు చూడటానికి చాలా నీట్గా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ పాజిటివ్గా అనిపించింది, సరేలే త్వరగానే పని అంతా అయిపోయింది. నేనైతే చాలా పడిపోయాను, ఎంత భయపడిపోయాను ఎంత పని ఉంటుందా ఏంటా అని చెప్పేసి, కానీ త్వరగానే అయిపోయింది. మా హస్బెండ్ మా పిల్లలు చేయడం వల్ల చాలా బాగా అయ్యింది. నేను ఒక్కదాన్ని ఇవన్నీ క్లీన్ చేసేసరికి మేము పొంగల్కి వెళ్ళాం కదా, వెళ్ళి నుంచి ఇంటి దగ్గర ఒక్క పని కూడా చేసింది లేదు, అంతా మా అత్తే చేసుకుంది. ఇక్కడికి వచ్చాక పని చేస్తుంటే చాలా పెయిన్ఫుల్గా అనిపించింది. ట్వంటీ డేస్ రెస్ట్ తీసుకున్నాం ఫుల్గా, ఏ పని చేయకుండా తిరుక్కొని ఎంజాయ్ చేసుకుంటూ. పొంగల్ ఫైవ్ డేస్ ఎలా గడిచిపోయిందో తెలీదు, ఆ ఎంజాయ్మెంట్ అంతా అలానే అయిపోయింది. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత రెగ్యులర్ ఎలా ఉంటామో అలా ఉంటే అయిపోద్ది. లీవ్కి వెళ్ళామా, ఎంజాయ్ చేసుకొని వచ్చామా, మళ్ళీ ఇక్కడ రెగ్యులర్ పనిలో మళ్ళీ స్టార్ట్ అయిపోయామా, అలానే ఉండాలి. ఇంకా ఎక్కడొక్కడ నీట్గా సర్దేసి అయితే పిల్లలకి ఆయిల్ పెడుతున్నాను. మేము బయలుదేరింది సాటర్డే కదా, హెడ్ బాత్ చేసేసి బయలుదేరాము. టూ డేస్ ట్రైన్లో ఉండి ఉండి పిచ్చి గుడ్ల తయారైంది. నా తల అయితే మాత్రం చెప్పక్కర్లేదు, ముందుగానే జిబ్ జిబ్గా ఉంటుంది. అలాంటిది ఇంకా టూ డేస్ జర్నీ వల్ల ఇంకా ఇది అయిపోయింది. ఫుల్గా ఆయిల్ పెట్టేసి మంచిగా పిల్లలకి అందరికి స్నానాలు చేసేస్తే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇప్పుడు ఇల్లు చూడడానికి నీట్గా కనిపిస్తుంది కదా, పిల్లలు కూడా నీట్గా ఫ్రెష్ అప్ చే ఫ్రెష్ అప్ అయిపోయి ఉన్నారు కదా. మంచిగా టీవీ పెట్టేశాను, వాళ్ళైతే చూసుకుంటున్నారు. తర్వాత పాలు మరిగించాను కదా వాళ్ళ కోసం అనేసి, పాలు కూడా ఇచ్చేస్తే తాగేసి మంచిగా టీవీ చూస్తున్నారు. ఈ లోపు ఏంటంటే నేను కూడా రెడీ అయ్యి వచ్చేసి, మేము ఊరెళ్ళేటప్పుడు సామాన్లన్నీ కడిగేసి టవల్ కప్పేసి ఉంచాను కదా, అవేమో సామాన్ల స్టాండ్లో ఎక్కడక్కడ పెట్టేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ వంట చేయాలి కదా నైట్ డిన్నర్కి అనేసి. ఇప్పుడు వంట కోసం పెద్దగా ఏం పెట్టుకోను, బయట ఇక్కడ దొరుకుతాయి, కానీ ఏంటంటే నాకు మంచిగా రసం చేసుకొని తినాలనిపిస్తుంది. ట్రైన్ జర్నీ వల్ల నార్మల్ పులిహోర రోటీ అవే తిన్నాం కదా, అందువల్ల ఏంటంటే మంచిగా రసం చేసుకొని అండ భుజియా చేసుకోవాలని తినాలనిపిస్తుంది. మా హస్బెండ్ అయితే మాత్రం వంట ఏం చేస్తావులే బయట తీసుకొచ్చేస్తాను బటర్ నాన్ అవి అన్నారు, కానీ నాకైతే తినాలనిపించలేదు అసలు. నేనైతే మాత్రం మంచిగా రైస్తో రసం తినాలనిపిస్తుంది. నేను అండా భుజియా కూడా చేస్తాను, నేను పెద్దగా ఏం ఏం సిక్ అవ్వలేదు, నాకైతే బయట ఫుడ్ తినాలని లేదని చెప్పాను. ఇంకా ఏముంది, త్వర త్వరగానే అయిపోతాయి కదా. ఈ లోపు మా హస్బెండ్ నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇప్పుడు కానీ వెజిటబుల్స్ తేలేకపోతే మళ్ళీ వన్ వీక్ వరకు అవ్వదు, అందుకనే అప్పుడే వెళ్ళి వెజిటబుల్స్ ఎగ్స్ అయితే తీసుకొచ్చారు. నెక్స్ట్ డే సుదీప్కి స్కూల్ కూడా ఉంటుంది కదా, అందుకనేసి తెచ్చేసారు. ఈ లోపు నేనైతే ఆ వెజిటబుల్స్ అన్నీ తెచ్చేలోపు నేనైతే అండా భుజియా ఉన్ను రసం చేసేసాను. రసం చేసిస్తే పిల్లలు ఆ రైస్తో రసంతో మంచిగా తిన్నారు. అబ్బా టూ డేస్ రసం తినకపోతే ఎన్నో రోజులు తిన్నట్టుంది, మంచిగా చింతపండు రసం వేసుకొని తింటుంటే హ్యాపీగా అనిపించింది. ఇంకా డిన్నర్ చేసేసిన తర్వాత వదిలేయడానికి అవ్వదు కదా, నెక్స్ట్ డే హస్బెండ్కి డ్యూటీ, పెళ్ళి బాబుకి స్కూల్ కూడా ఉంది. అందుకనే సామాన్లు అప్పుడే తోమేద్దామని చెప్పేసి తోమేస్తున్నాను. మా హస్బెండ్ అంటున్నారు, ఈరోజు చాలా ఎక్కువ పని చేసేస్తున్నావు నువ్వు, రెస్ట్ తీసుకో, ఈ వీడియో కానీ మీ అమ్మ చూస్తే ఏంటి ఇంత పని చేసేస్తుంది అనుకుంటారు అని చెప్పేసి. మళ్ళీ నేను నీకేం హెల్ప్ చేయలేదు అనుకుంటుంది మీ అమ్మ, వదిలి నేను తోముతానని చెప్తున్నారు. కానీ ఏం కాదులే, నించోనే కదా నేను తోమేస్తాను పర్లేదని చెప్తున్నాను. అదే చెప్తున్నాను మా హస్బెండ్కి. ఆల్రెడీ నేను మా అమ్మకి ఈవినింగ్ ఫోన్ చేసి చెప్పాను, మొత్తం పని అంతా మా హస్బెండ్ను పిల్లలే చేస్తారమ్మా, అసలు నేను అసలు పనే చేయలేదు చేయలేదని చెప్తున్నాను. సరే అంటున్నారు మా హస్బెండ్, ఇంకెందుకులే అయిపోయాయి కదా అనేసి మొత్తం క్లీన్ చేసి ఎక్కడొక్కడైతే పెట్టేశాను. ఇప్పుడు క్లీన్ చూసారా ఎంత నీట్గా ఉంది. ఇలా ఉంటే మనం మార్నింగ్ లేచి బాక్స్ వండాలన్నా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది కిచెన్లోకి వస్తే. అదే సామాన్లు వదిలేస్తే మాత్రం మార్నింగ్ అసలు కిచెన్లోకి రావాలనిపించదు. అది అయ్యాక మేము బెడ్ ఎక్కిపోతే మా హస్బెండ్ ఏమో మాప్ పెడుతున్నారు. ఈవినింగ్ పెట్టడం అవ్వలేదు, మళ్ళీ పిల్లలు మట్టేస్తారు కదా అనేసి. ఇప్పుడైతే పడు పైకి ఎక్కిపోయారు కదా, ఇంకా మార్నింగ్ అయ్యేసరికి ఆరిపోద్ది కదా, నీట్గా ఉంటుంది ఇల్లు ఏ మరకలు లేకుండా. అందుకని ఇప్పుడైతే మాప్ పెడుతున్నారు.
ఇది నిజంగా నన్ను ఎగతాళి చేస్తున్నావు నువ్వు కదా. ఎప్పుడు చేయవు, ఒకసారి చేస్తే ఇటు అయిపోదు. కొన్ని రోజులు ఒక ఫిఫ్టీన్ డేస్ నువ్వు చేసావనుకో, తర్వాత నుంచి నీకే నేను చేయనివ్వను. ఎందుకంటే నీ ఒత్తడమే నాకు నచ్చదు మామూలుగా అయితే, కానీ నాకు తప్పదు. తప్పదు కాబట్టే కదా నీతో చేయించుతున్నాను, లేకపోతే నీకు అసలు నీ ఒత్తిడిని చూస్తే నాకు ఇప్పుడే కోపం వచ్చేస్తుంది. ఒక్కసారి తడిపిన బదులు ఇంకోసారి తడపచ్చు కదా.
ఏ పని చేసినా నాకు నచ్చుతుంది, కానీ ఇల్లు ఒత్తడము, ఇంకా సామాన్లు క్లీన్ చేయడం, బట్టలు మడతెట్టడం వేరే వాళ్ళు చేస్తే నాకు నచ్చదు. కానీ నాకు ఇప్పుడు అవ్వదు కాబట్టి మా హస్బెండ్తో ఒత్తిస్తున్నాను. నాకు నచ్చట్లేదు ఇప్పుడు కూడాను. ఎన్ని దగ్గరలు వదిలేస్తున్నారో నేను చెప్తుంటే నాకు ఇలాగే వచ్చు, నేను ఇలాగే చేస్తాను, కొన్ని రోజులు ఓపిక పట్టని చెప్తున్నారు తిరిగి. మరేం చేస్తాము, చేయలేం కాబట్టి ఎలాగో ఒకలా చేస్తున్నారు కదా ఈ విధంగా అనేసి ఊరుకున్నాను. ఇలా మా ఇల్లు అయితే పండగ నుంచి వచ్చేసరికి ఇలా ధూళిపట్టిన ఇల్లుని మంచి ఇంద్రభవనంలో అయితే మార్చేశారు మా ఆయన ఈసారి మాత్రం. ఇంకా ఇల్లంతా అయితే మా హస్బెండ్ వచ్చేసారు. మా ఈవినింగ్ వచ్చి నుంచి పని చేస్తూనే ఉన్నాం కదా, బాగా అలసిపోయి ఉన్నాము. అప్పటికే చాలా నిద్ర వచ్చేస్తుంది. ఇంకా అందరము లైట్లు ఆఫ్ చేసి అయితే పడుకున్నాము. ఇలా మేము పండగ నుంచి వచ్చాక ఇల్లు అయితే ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాము. మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.